Praise the lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనం. మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు, నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి. మనుష్యులు స్వార్థపరులని, ధనాపేక్షులని, కృతజ్ఞత లేని వారిని పౌలు తిమోతికి లేఖ రాస్తూ ప్రస్తావిస్తాడు. నిజమే, మనుష్యులు తాము ఎవరి ద్వారా మేలు పొందామో వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉండక వారికి తిరిగి కీడును తలపెట్టాలనే ఆలోచన కలిగి ఉంటారు. చాలా విచారం. అయితే జ్ఞాని అయిన సొలొమోను ఈ విధంగా రాశాడు: కీడు కల్పించువారు తప్పిపోవుదురు, మేలు కల్పించువారు కృపాసత్యములనందుదురు. న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుట, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుట అనునవి మనుష్యునికి ఉత్తమమైనవని మీకా గ్రంథములో తెలియచేయబడింది. ఉత్తమమైన వీటిని అనుసరించి జీవిస్తున్నప్పుడు తన కుటుంబీకులు, తోబుట్టువులు, రక్త సంబంధీకులు, ఆప్తులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులే కొన్ని సందర్భాలలో శత్రువులుగా మారిపోతారు. శత్రువులు ఎదురైనా, ఉత్తమమైన దానిని అనుసరించకుండా ఆటంకాలొచ్చినా, ఉత్తముడు అని పిలువబడే మన ప్రభువు అన్నిటి యందు ఎల్లప్పుడూ మనలో మనము సర్వసమృద్ధి గలవారమై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు మన ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయునుగాక. ఆమెన్.